ఎయిటీ ఇయర్స్ మ్యాన్ వరుగు బంధుల్లా గెలిచి వచ్చాడు పాత్రికయ మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికి నమస్కారం వాళ్ళు లైన్లో పెట్టండి అయ్యా వాళ్ళందరూ లైన్ వర్షం చెట్లు లైన్లో పెట్టి చెక్కులు అని తీసుకురా అప్పర గోబెల్స్ జగన్మోహన్ రెడ్డి ఆయన మానసిక స్థితి గురించి ఒకసారి పరీక్ష చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం ఏం మాట్లాడుతున్నాడో ఏమి చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నాడు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఆర్థికంగా దివాళా తీర్చిన వ్యక్తి ఏ పథకాన్నైనా అమలు చేశాడా నేను అడుగుతా ఉన్నా ఒక బలహీన వర్గాల వ్యక్తికి ఎవరికైనా ఒక బ్యాంక్ లింకేజ్ కానీ ఉపాధి కానీ కల్పించావా వృత్తి పరికరాలు ఇచ్చావా గత ప్రభుత్వంలో ఉన్న సైకిళ్ళు కానీ కుట్టు మిషన్లు కానీ కంప్యూటర్లు కానీ సర్వనాశనం చేసి పెట్టేశావు ఒక కాపులకు ఏమన్నా ఇచ్చావా ఒక అగ్రవర్ణాల్లో పేదవాళ్ళకి ఏమైనా సాయం చేశావా అన్నీ నేను చేశానంటాడు ఊహాద్యతమైన ప్రకటనలు చేస్తా ఉన్నాడు నిన్న మరీ ఎంత పశ్చాబద్ధం అంటే అసెంబ్లీ సాక్షిగా నేను నిలదీశా అయ్యా నువ్వు ఇన్సూరెన్స్ ఎందుకు కట్టడం లేదు క్రాప్ ఇన్సూరెన్స్ ఎందుకు కట్టడం లేదు నేను అడిగాను అడిగితే ఆ పథకం మాకు అక్కర్లేదు మా సొంత పథకం పెడుతున్నామని ఆ రోజున అసలు ఇన్సూరెన్స్ కట్టిన పరిశ్రమగా ఐదు సంవత్సరాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు వర్షాల్లో కానీ అధిక వర్షాల వల్ల కానీ లేక కరువు వల్ల కానీ పంట నష్టపోతే ఒకళ్ళకి సహాయం అందల ఒకళ్ళు కూడా మద్దతు ధర ఇవ్వాల ఇవాళ ఏం చదువుతావు నేను చేశాను నేను చేశాను ఏం చేశాను ఒక రోడ్డు వేసావా ఒక బ్రిడ్జి కట్టావా ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు మిగిలిచేవు కాంట్రాక్టుల బకాయిలు ఇవాళ ప్రభుత్వం చెల్లిస్తుంది ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకి ఇవ్వాల్సిన బకాయిలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా చెల్లిస్తా ఉంది ఏం మాట్లాడుతావు నువ్వు అసలు నీకు అవగాహన ఉందా రాష్ట్రం మీద ఆర్థిక పరిస్థితి మీద సంక్షేమం మీద అభివృద్ధి మీద అవగాహన ఉందా ఒక ప్రాజెక్టు మీద అవగాహన ఉందా ఎంతసేపు దోపిడి దోపిడీ దోపిడీ ఇవాళ నీ భోగాతలు అంతా వెలుగులోకి వస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి లిక్కర్లో ఎలా సంపాదించావు ఎలా దోచుకున్నావు మద్యం మాఫియాని ఎలా పోషించావు వస్తూ ఉంది భూములు ఎలా కబ్జా చేసావు ఏ విధంగా చేసావు అధికార ధోరణి ఎలా చేసావు ఒక్కొక్కటి భోగాతాలు బయటకు వస్తావున్నాయి మళ్ళా వస్తా మళ్ళా వస్తా ఎక్కడికి వస్తావు నువ్వు నువ్వు రావాల్సిన రాజమండ్రి సెంట్రల్ జైలుకి కానీ అధికారానికి కాదు ఎందుకంటే ఇంత దుర్మార్గంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈరోజు ఇంకా నేను వస్తున్నా మన వస్తున్నాను కక్ష తీర్చుకుంటాను ఏంటి కక్ష తీర్చుకున్నది నువ్వు చేసిన పాపాలు పండాయి నీ పాపం పండింది నేడు శిక్ష తప్పదు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఉపశమనం పొందవచ్చు కానీ అది శాశ్వతం కాదు ఎవరైతే పెట్టేగి అధికార మతంతో ప్రతిపక్షాన్ని అనగదక్కడం కోసం ప్రజాస్వామ్య హక్కులను హరించడం కోసం చేశారో వాళ్ళందరికీ శిక్ష తప్పదు బుద్ధులేని వాగుళ్ళు వాగిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఊసలు లెక్క పెడతా ఉన్నారు రేపు నీకు తప్పదు నువ్వు చేసిన అరాచకం ఇంత అంతా కాదు నువ్వు ఒక పిరిగి సన్యాసివి ఎందుకంటున్నానంటే నీ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ నువ్వు కట్టిన కోట ఎలాంటిది ఎందుకు భయపడుతున్న ప్రజానాయకుడు అయితే ప్రజల మధ్య తిరిగేవాడువైతే ఆ ఎనభ కట్టడాలు ఎందుకండి పేదవాడిని అంటావు తాడేపల్లి ప్యాలెస్ ఎక్కడిది విడుపులబాయి ప్యాలెస్ ఎక్కడిది పులివెందల ప్యాలెస్ ఎక్కడిది చెన్నైలో ప్యాలెస్ ఎక్కడది బెంగళూరులో నలభై రెండు ఎకరాల్లో ప్యాలెస్లు ఎక్కడవి ఎక్కడి నుంచి వచ్చినా ఏ అంత పేదవాడి అయితే సొంత బాబాయ్నే కడతేర్చి నిందలు మోపి శిక్షణను తప్పించుకోవడం కోసం ఏ విధంగా పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేసావు ఇవాళ లెక్కలు వస్తున్నాయి బయటికి ఇలాంటి దుర్మార్గులు ప్రజా సంక్షేమానికి పనికిరారు ప్రజా జీవితంలో ఉండటానికి అంతకంటే అర్హులు కాదు దీన్ని గమనించాలని కోరుతున్నాం ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రగతి కట్టుబడి ఉంది ఇవాళ పోలవరం ప్రాజెక్టుని వేగం చేసి ఇరవై ఏడు కల్లా కంప్లీట్ చేసే లక్ష్యం ముందుకు సాగుతూ ఉంది కేంద్ర సహకారంతో అమరావతి పనులు పట్టాలెక్కాయి ఇవాళ రాజధాని నిర్మాణం ఓఆర్ఆర్ కానీ అన్నిటికీ కూడా కేంద్రం సానుకూలంగా వచ్చింది ఎయిర్పోర్ట్లు వస్తూ ఉన్నాయి కొత్త ఎయిర్పోర్ట్లు వస్తూ ఉన్నాయి కొత్త సీ పోర్ట్లు వస్తూ ఉన్నాయి అభివృద్ధిలో దూసుకుపోయేదానికి అవకాశాలు వస్తూ ఉన్నాయి పెట్టుబడిదారులు ముందుకు వస్తూ ఉన్నారు కానీ ఒక సందేహం వాళ్ళకి మళ్ళీ ఈ దుర్మారుడు వస్తాను వస్తాను భయపడుతున్నారు మేము హామీ ఇస్తున్నాం ఇలాంటి దుర్మార్గుడు రాడు రాబోడు రానిపోరు ప్రజలు అనేది మనవి చేస్తూ ఇవాళ ఎన్నో ఎన్నో అబద్ధాలు గోపల్స్ ప్రచారం రోజు అసెంబ్లీకి ఎందుకు రాలేదు నువ్వు నీకంత మొనగాడు అయితే అసెంబ్లీకి ఎందుకు రాలేదు ప్రశ్నించవచ్చు కదా ప్రభుత్వాన్ని ఒక్కరోజు వచ్చావు సంతకం పెట్టావు పారిపోయావు మమ్మల్ని ఏమో ఐదేళ్ళు మాట్లాడనే మైకులు మైకిల్వల బయటికి ఎంటావు మేము వస్తామో అసెంబ్లీలో మాట్లాడతాం డిబేట్ చేస్తామంటే మైకిల్ వాళ్ళు మాట్లాడిన వాళ్ళ వీళ్ళు నువ్వేం చేసావు ఏ ప్రజా సమస్య మీద మాట్లాడావు కానీ కార్యారిస్తావు రైతుల గురించి నువ్వేం చేస్తావు ఏనాడు నష్టపరిహారం ఇచ్చావా మద్దతు ధర ఇచ్చావా రైతులు కొన్ని ధాన్యానికి డబ్బులు ఇచ్చావా ఏది చేయలేదు కదా నువ్వు ఆ అప్పులన్నీ మేము తీరుస్తున్నావు పదహారు వందల కోట్ల రూపాయలు రైతులకి బాకీలు చెల్లించాం వీళ్ళ కాంట్రాక్టులు బిల్లులు చెల్లిస్తున్నావు ఎన్ఆర్ఏస్ బాకీలు చాలిస్తున్నాం ఒక రోడ్డు వేసేవా ఒక్క రోడ్డు ఒక గ్రామంలో ఒక చిన్న రోడ్డు వేసేవా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ లాకపోయావు పంచాయతీని మున్సిపాలిటీ దివాళా తీయించావు కేంద్ర ప్రాయత పథకాలు తొంభై రెండు పథకాలు దారి మళ్లించావు ఎంఎన్ఆర్ఏ బ్రహ్మాండమైన పథకాన్ని నీరు గార్చేసావు ప్రాథమిక అవసరాలు తీర్చే పథకాలు ప్రాజెక్టులన్నీ గండి కొట్టావు నాడు నేడులో దోపిడీ చేసావు స్కూల్స్లో హాస్పిటల్లో నాడు నేడు పేరుతో తెచ్చిన అప్పులన్నీ తినేసావు ఏమని నీకు మళ్ళా అధికారం ఇస్తారయ్యా ఎందుకు ఇవ్వాలి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు ఉన్న నాయకులు మనకు రాష్ట్రానికి పనికిరారు భాష గ్రహణం పట్టించావు కళలు లేవు క్రీడలు లేవు ఆడుదాం ఆంధ్ర దోపిడీ కేంద్రం ఏదన్నా కార్యక్రమం చేస్తే దోపిడీ ఋషికొండలో టూరిజం పేరుతో ప్యాలెస్ కట్టావు అక్కడో ఆ ప్యాలెస్లో ఉందనుకున్నాం నీకు దురదృష్టం కొద్దీ ఆయన దురదృష్టం కొద్దీ ప్రజలు తిరస్కరించారు లేకపోతే ఈ ఈపాటికి క్యాంప్ పెట్టు కూర్చునేవాడు ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ప్రజాస్వామ్యం వెచ్చించి ఋషికొండని బోడిగుండు చేసి ఏం సాధించావయ్యా అందుకనే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు నువ్వు చేసిన నిర్వాహకాలన్నీ రోజు కూడా చెప్పగలం ఏ స్కీములో ఏ విధంగా దోపిడీ జరిగిందో ఏ స్కీమ్ని నీరు గార్చావు దానివల్ల రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారో చెబుతాం ఇవాళ స్కూల్స్ మెజర్ చేయించాడు ఏమైంది పిల్లలు రావటం మానేశారు పాఠశాలకి వెళ్ళడం మానేశారు కొన్ని వే వేల మంది పిల్లలు స్కూళ్ళు మానేశారు దానివల్ల ప్రజలకు దగ్గరగా స్కూల్స్ పెట్టాలని లక్ష్యంలో గతంలో నిర్ణయించి స్కూల్స్ పెట్టిస్తే ఒక ఉపాధ్యాయు నియామకం చేయాల ఒక పోలీస్ కానిస్టేబుల్ నియామకం చేయాల సర్వీస్ సెక్టర్లో ఎవరిని నియామకాలు చేయాల జీతాలేవల సకాలంలో ఏమని ఇతను నమ్మాలో మీరే ఆలోచించండి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఒక దుర్మార్గ పరిపాలన చేసి రాష్ట్రాన్ని నాశనం చేసి ఇరవై ఏళ్ళు వెనకపోయేలాగా చేశాడు ఇరవై ఏళ్ళు వెనకపోయేలాగా చేశాడు అన్ని రాష్ట్రాలు ముందుకెళ్తుంటే మనం తిరోగమంలో సాగాం ఐదేళ్ళు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి దాంట్లో సర్దుబాటు చేయిస్తా ఉన్నారు అమలు అన్ని పథకాలు అమలు అవుతున్నాయి మేలో తల్లికి బంధనం ఇవ్వబోతున్నాం ఇద్దరున్నా ముగ్గురున్నా ఇవ్వబోతున్నాం ఫీజు రింబర్స్మెంట్ విదేశీ విద్యకు డబ్బులు ఇస్తూ ఉన్నాం గతంలో పెండింగ్ ఉన్న బిల్స్ అన్నీ పే చేస్తూ ఉన్నాం రైతు భరోసా జూన్ ఫస్ట్ వీక్లో జూన్ భరోసాకి డబ్బులు ఇస్తా ఉన్నాం ఎవరైతే ఎంప్లాయీస్ డబ్బులు అయితే ఫీజ్ చేసి పక్క ధర పెట్టిన ఆ డబ్బులన్నీ రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నాం ఏ మాట ఇచ్చామో ఆ మాట ఇంప్లిమెంట్ చేస్తున్నాం వచ్చే నెల నుంచి టీచర్ పోస్టులు భర్తీ కాబోతున్నాయి ఆరు వేల టీచర్ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ కాబోతున్నాయి ప్రైవేట్ రంగంలో భారీగా పెట్టుబడులు వస్తున్నాయి ఉద్యోగాలు రాబోతున్నాయి వాళ్ళకి ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం అందువల్ల ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం మంచి రోజులు వచ్చాయి మంచి ప్రభుత్వం వచ్చింది మంచే జరుగుతుంది రాష్ట్రానికి అన్ని వర్గాలకి అన్ని ప్రాంతాలకు సమన్వయం జరగబోతుంది ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ దగ్గర నుంచి కోస్తాంధ్ర దగ్గర నుంచి అన్ని ప్రాంతాలకు సమన్వయం జరిగేలాగా సమ అభివృద్ధి జరిగేలాగా కార్యాచరణతో విజన్ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ తయారైంది డాక్యుమెంట్లో ఏ ఏ ఏ రంగాల్లో ఎక్కడ అవకాశాలు ఉన్నాయి ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంలో మనం ముందుకెళ్ళబోతున్నాం దానికి ప్రజల సహకారం కావాలి మీ సూచనలు కావాలి సలహాలు కావాలి ఇవాళ క్రై సోదరులు కలిసారు వాళ్ళు చెబుతున్నారు చాలా మంచి మార్పులు తెచ్చారండి నిర్మాణ రంగం వల్ల మొదలవుబోతుంది దానివల్ల చాలామందికి ఉపాధి లభిస్తుందని చెప్తా చెప్తూ ఉన్నారు ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచించి నిర్ణయాలు చేస్తుంది ఈజీ యాప్స్ ద్వారా పని అయిపోతుంది ఆఫీసులకు వెళ్లకుండానే ఆన్లైన్లో పని అయిపోయే విధానం తెచ్చింది ప్రభుత్వం ఇంకా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం అన్ని వర్గాల సర్టిఫికేట్ కావాలంటే ఆఫీసుల చుట్టూ జరగాల్సిన అవసరం లేకుండా సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకునే పరిస్థితి తెస్తూ ఉంది ప్రభుత్వం అధునాతన టెక్నాలజీని వాడుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం పేపర్లెస్ ఆఫీసు చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా కార్యాచరణతో ముందుకు సాగుతుందని సవర్యంగా మనవి చేస్తూ ఈ రోజున ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు కలిసి ఒక విధానంలో ముందుకు సాగుతున్నారు మోడీ గారు సహకారం తీసుకుంటున్నారు ఢిల్లీ వెళ్ళేది బెయిల్ కోసం కాదు జైలు పక్షి బెయిల్ కోసం వెళ్ళేవాడు చంద్రబాబు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తూ ఉన్నాడు వెళ్ళిన ప్రతిసారి ప్రధానమంత్రి గారిని మంత్రులను అందరినీ కలిసి నిధులు సమీకరించడం కోసం ప్రాజెక్ట్ క్లియరెన్స్ కోసం కృషి చేస్తూ ఉన్నారు ఇవాళ స్టీల్ ప్లాంట్ని ఆపగలిగాం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా దాన్ని మళ్ళా అభివృద్ధి పందాలు నడిపే దాని కార్యాచరణతో ముందుకు వచ్చింది రైల్వే జోన్ వచ్చింది స్టీల్ ప్లాంట్లు వస్తూ ఉన్నాయి రెండు స్టీల్ ప్లాంట్లు అదనంగా వస్తున్నాయి పోర్టుల నిర్మాణం వేగవంతం అవుతుంది సీ పోర్టులు అందువల్ల ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని సౌన్యంగా మనం చేస్తూ ఉన్నాం మేము ఎన్డీఏలో భాగస్వామ్యం కనుక మేము అన్ అంతర్గతంగా మాట్లాడుతాం ఒకటి దక్షిణాది రాష్ట్రాలు ఒక క్రమశిక్షణగా మెలిగినాయి మొదటి నుంచి కూడా రవాణాల దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా క్రమశిక్షణగా ఉంటాయి జనాభా నియంత్రణలో కూడా అగ్రగామిగా పనిచేసినాయి దానివల్ల అభివృద్ధి కూడా జరిగింది ఈ రాష్ట్రాల్లో ఇవాళ జనాభా ప్రాతిపదికన కేటాయింపులు చేస్తే ఎవరైతే జనాభా నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా ఉన్నారో ఆ రాష్ట్రాలకు మేలు జరిగే పరిస్థితి వస్తూ ఉంది భాష విషయంలో కూడా మాతృభాషకి టాప్ ప్రయారిటీ ఇవ్వాలనేది మన లక్ష్యం ఏ ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా మాతృభాషకు ప్రయారిటీ ఇస్తారు త్రిభాష సిద్ధాంతం ఉండొచ్చు కాక అది అది ఆప్షనల్ ఆప్షనల్ అంతవరకు మాతృభాషలో విద్యాభోషణ అనేది తెలుగుదేశం పార్టీ విధానం ఇతర ప్రయోజనాల ఇంగ్లీష్ కానీ హిందీ కానీ నేర్చుకోవడం తప్పు లేదు కానీ టాప్ ప్రయారిటీ మాతృభాషలోనే అనేది మా నిర్ణయం అలాగే ఇవాళ ఏదైతే ఉందో సీట్లు తగ్గిపోకూడదు జనాభా తగ్గిన వంకతోడి దక్షిణాది రాష్ట్రాల క్రమశిక్షణ గుర్తు మారిపేరుగా ఉండే ఈ ప్రాంతాలకి పనిష్మెంట్ రాకూడదు ఆర్థిక వెసులుబాటులో కూడా నష్టం జరుగుతుంది ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చే నిధుల్లో కూడా వాటాలో నష్టం జరుగుతుంది దాన్ని మనం సరి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది అంతర్గతంగా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రంతో మాట్లాడుతూ ఉన్నారు కానీ మా ఆలోచనలు ఉన్నాయి మా ఆలోచన ప్రకారం భాగస్వామ్యంలో ఉన్నాం కనుక బయట మాట్లాడడం లోపల అంతర్గతంగానే చర్చించి న్యాయం జరిగేలాగా చేయడం మా లక్ష్యం నేను అంటున్నాను మా పిల్లలు వెళ్ళే రోజున కాలేజీలు లేవు కాలేజీలు లేవు సీట్లు లేవు ఇన్ని మెడికల్ కాలేజీలు ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఆయన ఎంబీఏలు ఐటీ కాలేజీలు లేవు నేనేమంటానంటే మన దేశంలోనే చదువుకుందాం అవకాశాలు పెంచుదాం మనం వెళ్ళి కోట్ల రూపాయలు అక్కడ గార పోస్తున్నాం మెడబెట్టి గెలుచుకోవాల్సిన అవసరం మనకి లేదు మనమే అభివృద్ధి నేను మొన్న కూడా అసెంబ్లీలో డిబేట్లో కూడా చెప్పాను మన పిల్లలు మన పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే పిల్లలు కానీ టీచర్స్ కానీ కాలేజీలో పనిచేసే లెక్చర్లు కానీ మెరిట్లో వస్తారు ఇక్కడ లేని మెరిట్ ప్రైవేట్ కళాశాలలో రాదు కదా అక్కడికి ఎందుకు వెళ్తున్నారు అందువల్ల మన కళాశాలలు మన పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచుకునేదానికి ప్రయత్నం చేద్దాం ఎక్కడో విదేశాలకు వెళ్ళటం కాదు వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చేలాగా ఒకప్పుడు ఒక నిమ్స్ ఉండేది హైదరాబాదులో ఇవాళ అంతర్జాతీయ వైద్య కేంద్రంగా మారింది హైదరాబాదు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మందుల తయారీ కంపెనీలు భారీగా వచ్చాయి బహుశా భారతదేశంలో ఎక్కడ లేనంత మందుల తయారీలు ఉత్పత్తి ఎక్స్పోర్ట్ కూడా మన దగ్గర నుంచి ఉంది ఆ పరిస్థితి రావాలి రంగంలో కూడా ఆ పరిస్థితి రావాలి ఎక్కడెక్కడ వాళ్ళు కూడా విద్యా వైద్య కోసం ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చేలాగా చూడాల్సిన అవసరం ఉంది ఆ వైపు దృష్టి సారిస్తున్నారు ఇవాళ జార్జియా యూనివర్సిటీ వాళ్ళు వచ్చారు ఇంకా కొంతమంది వస్తున్నారు గత ప్రభుత్వం చేసిన తర్వాత పారిపోయారు అందరూ బ్రిటిష్ నుంచి వచ్చిన వాళ్ళు పారిపోయారు అమృతమయ్యే వాళ్ళు పారిపోయారు అందరినీ మళ్ళీ రప్పిస్తున్నాం నిన్న నేను చూసి వచ్చాను అమృత విడుతు కానీ అవన్నీ ఏరియాలో బ్రహ్మాండమైన కాంప్లెక్స్లు వస్తున్నాయి మన దగ్గరే చదువుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ దగ్గర నుంచి డిప్లొమాల దగ్గర నుంచి అన్ని ఇక్కడే వచ్చేలాగా మనం చేయడానికి ప్రయత్నం చేయాలి జరగాలి ఇప్పుడు వస్తున్నారు వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు కలిపిన మరి నేను వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు కలిపి అట్ ద సేమ్ టైం ఆ డాలర్లతో పోల్చుకుంటే అవ్వదు మనకి డాలర్తో పోల్చుకుంటే పనులు ఎక్కువే ట్యాక్సులు ఎక్కువే అందువల్ల మన మన జీవన ప్రమాణాలను బట్టి నడిచేలాగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం అనేది నేను పేపర్ చూశాక ఆలోచిస్తాను ఈ విషయం అది ఒక ఉత్సాహం అందరినీ రమ్మున్నాం క్రీడా పోటీలు పెట్టాం క్రీడా స్ఫూర్తి ఆడాము నేను ఆడాను ఎనభై ఏళ్ళు ఎనభై ఏడు నడుస్తుంది నేను పరిగెత్తా కాకపోతే యాభై ఏళ్ళతో పెట్టారు నన్ను అయినా థర్డ్ ప్రైజ్ కొట్టా చెప్పాను ఎక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేశారు నన్ను ఎనభై డెబ్బై పెట్టకుండా యాభై ఏళ్ళ పెట్టారని కబడ్డీలో ఆడాము కాబట్టి డెబ్బ తగిలింది అది వేరే విషయం కబడ్డీలో ఆడి థర్డ్ ప్రైజ్ వచ్చింది అలాగే టగ్ ఆఫర్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది రన్నింగ్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది కాలు ఆపరేషన్ చేయించుకొని వయసున్నా కూడా పరిగెత్తనా లేదా ఎందుకోసం బుర్ర వాళ్ళకి ఇన్స్పైర్ చేయడం కోసం అసెంబ్లీలో కానీ బయట కానీ యాక్టివ్గా ఉన్నామంటే మమ్మల్ని చూసి కొంతమంది కొత్తగా నేర్చుకుంటారు ఐఎమ్ వెరీ హ్యాపీ ఈ మధ్య కాలంలో వచ్చిన బ్యాచ్ల్లో చాలామంది కొత్తగా ఫస్ట్ టైం వచ్చిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చాలామంది యాక్టివ్గా పనిచేస్తున్నారు మగపిల్లల కంటే ఆడపిల్లలు అసెంబ్లీలో పెర్ఫార్మెన్స్ ఈజ్ ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ దే ఆర్ డూయింగ్ ఫస్ట్ టైం వచ్చిన ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ సబ్జెక్ట్ నేర్చుకోవడంలో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ సబ్జెక్టు చెప్పడంలో కానీ బాగా చేస్తున్నారు ఇట్ న్యూ ట్రెండ్ అలాగే ఆటల పోటీల్లో అందరూ పార్టిసిపేట్ చేసాం సరదాగా కలిపాం పెద్ద క్రీడాకారులు కాకపోవచ్చు కానీ ఒక ఇన్స్ రాష్ట్రంలో క్రీడా స్ఫూర్తిని పెంచడం కోసం ఈ కార్యక్రమాలు చేసాం రోల్ మోడల్గా చేసాం సక్సెస్ఫుల్గా ఉంది కల్చరల్ ప్రోగ్రామ్ చూస్తుంటారు చాలా అద్భుతంగా కల్చరల్ ప్రోగ్రామ్ అవార్డు మంచి యాక్టర్లు ఉన్నారు మా దాంట్లో కూడా మంచి యాక్టర్లు ఉన్నారు బ్రహ్మాండంగా చూసారా స్కిట్లు చూసారా ఆ పాటలు పాడతాడు ఈశ్వరరావు పాటలు పాడతాడు మా బాధలేమో మా ఆంజనేయులు చెప్పాడు మా వచ్చే వచ్చేవాళ్ళు ఏమేమి కోరికలు పాడతారు కోరికలు ఎలా తెరచలేమో కూడా చెప్పారు చాలా బాగా జరిగింది ప్రతిసారి పది సంవత్సరం కూడా ఈ క్రీడలను ఇలా నిర్వర్తించాలని బడ్జెట్ సమావేశాన్ని నిర్ణయించారు దీన్ని మేము చేయటం కాదు గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలని క్రీడలను ప్రోత్సహించి అంతర్జాతీయ క్రీడాకారులను తయారు చేయాలనే లక్ష్యం ఎందుకంటే చంద్రబాబు గారు ఒక నిమిషం అయ్యారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆపరేషన్ గేమ్స్ కోసం బ్రహ్మాండమైన క్రీడా ప్రాంగణాలు తయారు చేశారు బాలజా స్టేడియం దగ్గర నుంచి అనేక స్టేడియాలు నిర్వహించి ఆపరేషన్ అద్భుతంగా తీర్చిదిద్దారు ఒలింపిక్ స్థాయిలో క్రీడలు నిర్వర్తించారు మిలిటరీ గేమ్స్ కూడా అక్కడే నిర్వర్తించారు చాలా క్రీడా ప్రాంగణాలు వచ్చాయి ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ పుల్లెల గోపీచంద్ గారి సారథ్యంలో కొంతమంది బాల్ బ్యాట్మెంట అంతర్జాతీయ క్రీడాకారులు ఎలా తయారయ్యారు చెస్ క్రీడ అదని చంద్రబాబు గారి పుణ్యం నగదు బహుమతులు ఇచ్చి ప్రోత్సహించారు ఆంధ్రప్రదేశ్లో కూడా క్రీడాకారులను ప్రోత్సహించాలని కళలను ప్రోత్సహించాలని మన జానపద వాంగ్మయాన్ని కాపాడుకోవాలని మన అసెంబ్లీలో డిబేట్లో మేమంతా పార్టిసిపేట్ చేసాం మన గౌతమి లైబ్రరీ విషయం కూడా మేము డిబేట్లోకి తీసుకొచ్చాం మన కళలను ఎలా పోషించాలి కళాకారులను ఎలా రక్షించుకోవాలి మన వాంగ్మని ఎలా కాపాడనే లక్ష్యంలో ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం ఈ ప్రభుత్వం అన్ని రంగాలని ప్రభావితం చేసి ప్రక్షాళన చేసి ముందుకు తీసుకెళ్లే విధంలో ముందుకు సాగుతాం ఇప్పుడు ఉన్నటినే సరి చేయాలి ఇప్పుడు మున్సిపల్ స్టేడియం నుంచి ఐదు ఆరు ఏళ్ళు పెట్టి మొత్తుకుంటున్నాం శాంక్షన్ ఇస్తే ఆగిపోయింది ఇప్పుడు మళ్ళీ మొదలెడుతున్నాం బహుశా ఈ నెలలోనే దాన్ని టెండర్లు అయిపోయినాయి వర్క్ బిగిన్ చేస్తాం క్రికెట్కి రెండు స్థలాలు చూపించాను నేను ఇప్పుడు క్రికెట్ స్టేడియానికి రెండు స్థలాలు చూపించాను రెండు స్థలాలు కూడా త్వరలోనే ఫైనలైజ్ చేస్తారు నిన్న శివనాథ్ గారితో కూడా మాట్లాడా మీరు మంచి స్టేడియం నాకు పన్నెండు ఎకరాలు చూపిస్తాను పన్నెండు ఎకరాల్లో స్టేడియం కట్టుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు అమరావతిలో కూడా బ్రహ్మాండమైన స్టేడియం ఆసియాలోనే నెంబర్ వన్ స్టేడియం కట్టాలని నిర్ణయించారు మనం కూడా ఒకచోట కేంద్రీకృతం కాకుండా అన్ని జిల్లాలో చేయాలి మన జిల్లా హెడ్ క్వార్టర్ కనుక కలెక్టర్ గారికి వాళ్ళకి కొన్ని స్థలాలు చూపించామన్నా అది త్వరలోనే ఫైనలైజ్ అయితే ఇది పురుషరాలు నాటికన్నా స్టేడియం ఒక ఒకసేపు రావడానికి అవకాశం ఉంటుంది మాటలు చేతల్లోకి రావాలి మాటలు ఇస్తారు చాలామంది కొన్ని ఇబ్బందులు ఉంటాయి కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి స్థలం కావాలంటే ఐదు నిమిషాలు తెచ్చారు మా పార్టీకి ఆఫీస్ కావాలంటే ఆయనకు అడ్డంకులు పెడుతున్నారు మా అధికారులు అది కాదు ఆరణి స్థలం కబ్జా చేసి కట్టేశారు పర్మిషన్లు ఏమి లేవు మరి మేమే పార్టీ ఆఫీస్ కా స్థలం చూపించమంటే ఒప్పుకోవట్లేదు జిల్లా ఆఫీస్ నేను నా ప్రయత్నం పుష్కరాల నాటికి పుష్కరాలను వేదికగా అభివృద్ధి చేయాలని ఏదో అల్లాటప్పగా నాలుగు టెంట్లేస్ పది మంది వస్తే పోతే కాదు పుష్కరాల వేదికగా రాజమహేంద్రవరం అంతా కూడా అభివృద్ధి చెందాలి ఇది మాస్టర్ ప్లాన్ ఇప్పుడే ప్లానింగ్ వాళ్ళతో కూడా మాట్లాడాలి రెండు స్థలాలు ఉన్నాయి ఉమ్మూర్లో ఒకటి ఉంది ఆవులో ఒకటి ఉంది రెండు స్థలాలు చూపిస్తున్నాం వర్కౌట్ చేస్తున్నాం ఇప్పుడు రోడ్లు వైటనింగ్ చేయాలి కొన్ని రోడ్లు మాస్టర్ ప్లాన్లు గతంలో చేస్తాం మళ్ళీ కొన్ని రోడ్లు మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలి మాస్టర్ ప్లాన్ కూర్చుంటాను అన్నాను ఎందుకంటే నాకున్న అనుభవాన్ని నాకున్న అనుభవాన్ని అవగాహనని అధికారులు చెప్పి చేయించడం నా బాధ్యత నా సుదీర్ఘ అనుభవం పనికొస్తే ఉపయోగించుకుంటారు లేదంటే వాళ్ళు ఇష్టం చూద్దాం అది ముఖ్యమైన నా భాట ఎంతోమంది అందరం మనందరం కలిస్తేనే పుష్కరాలు నేను ఒక్కడిని కాదు కదా మీరు నేను మీరు రోజు ఇచ్చే పబ్లిసిటీ మీరు చెప్పే సూచనలు సలహాలు అధికారులు కొంతమంది అవగాహన ఉంటే కొంతమంది అవగాహన లేనంటే అనుగాహన కలిగిద్దాం నాకు నలభై రెండు సంవత్సరాల అనుబంధం ఏదైతే ఉందో సుదీర్ఘ అనుభవం ఉందో రంగరించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను వింటారా ఇప్పుడు ఒకప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి టాయిలెట్లు లేవు పబ్లిక్ పబ్లిక్ ప్లేస్లన్నీ టాయిలెట్లే ఇవాళ పరిస్థితి ఉందా ఫస్ట్ టాయిలెట్ స్కీమ్ లో కాస్ట్ శానిటరీ సిస్టమ్ రాజమండ్రిలో నేనే తెచ్చా ఫస్ట్ ఇండియాలోనే ఐడిఎస్ఎంటీలో అన్ని క్లియరెన్స్ చేసాం సులభ కాంప్లెక్స్లు కట్టించాం గోదావరి బండ్ అంతా ఇంప్రూవ్ చేశాం ఆటో నగర్ వచ్చిన హౌసింగ్ బోర్డు కాలనీలు వచ్చిన వివిధ కాలనీలు నా టైంలో వచ్చినాయి మురికి పేటలు లేవు రాజమండ్రిలో వాటర్ స్కీమ్ మ్యాక్సిమం హైయెస్ట్ వాటర్ పర్క్యాపిటల్ వాటర్ ఇస్తాను రాజమండ్రిని తీర్చిదిద్దాం ఎవరెవరేయ్యే కబుర్లు చెబుతారు ఇవాళ ఈఎస్ఐ హాస్పిటల్ ఆ రోజు పడిపోతాడు నేనే కట్టించా మరలా ఇప్పుడు పునర్నిర్మాణం చేశారు అది వేరే విషయం అనేక సంవత్సరాలు బాగు చేస్తాం ఇవాళ ఓకే రకరకాల రోడ్లన్నీ విశాలం చేశాం ఒక టీడీఆర్ లేదు ఇప్పుడు అడుగుతున్నారు టీడీఆర్ ఒక్క టీడీఆర్ ఎవరు ఆ రోజున కన్విన్స్ చేసి చేయించాం అనా రోడ్డు కావచ్చు జవహర్లాల్ నెహ్రూ కావచ్చు కందకం రోడ్డు కావచ్చు వారి వీధి కావచ్చు జాంపేట కావచ్చు దేవి చౌక్ కావచ్చు అన్ని అన్ని రోడ్లు ఆ రోజున ప్రజల సహకారంతో చేసాం నల్ల మనసు ఉంది అన్ని రోడ్లు జాంపేట దగ్గర నుంచి దేవి చౌక్ దగ్గర నుంచి అన్ని చేసాం ఆ రోడ్లు ప్రజలు సహకరించారు నాయకుడిని నమ్మారు ప్రజలు సహకరించారు పనులు చేయగలి లబ్ధి అందరికి లబ్ధి అయింది ఊరికి లబ్ధి అయింది వాళ్ళకి లబ్ధి అయింది వాళ్ళ ఎస్టెట్ వ్యాల్యూలు పెరిగినాయి మీకు తెలుసా మున్సిపల్ కాలనీ పంతొమ్మిది వందల రూపాయలకు ఒక కిల్లు రిజిస్ట్రేషన్ ఇచ్చారు పంతొమ్మిది వందల రూపాయలకు మున్సిపల్ కాలనీ ఇచ్చాను మీకు ఎవరికైనా తెలుసా ఇవాళ ఎంత దాని ఖరీదు దేవి చౌక్లో వెంకటేశ్వర మఠం దగ్గర కానీ నేషనల్ స్కూల్స్ కానీ రెండు వందల రూపాయలు చొప్పున గజం ఇచ్చాం రెండు వందల రూపాయలు గజం రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాను ఎవరు రోజు ఎవరిన చేయమండి ఒకరి ఒక్కడే చేయమండి నేనే ఒక సెంటు భూమి తీసుకున్నానా తీసుకోలేదు కదా చేయించాను కొన్ని వేల మంది బెనిఫిట్ అయ్యారు ఇవాళ మీరు అడిగారు కానీ చెబుతున్నాను కొన్ని వేల మంది బెనిఫిట్ అయ్యారు మఠం కావచ్చు నేషనల్ స్కూల్ కావచ్చు ఆశయం చర్చి దగ్గర కావచ్చు కోట్లెంగాలపేట కావచ్చు మిగిలిపోయిన వాళ్ళు ఇవాళ లవ్వదివ్వండి చేసుకోలేకపోతుంది పేదలకు సాయం చేసే కార్యక్రమం అమలవుతోంది దానిలో ఈ రోజున పెన్షన్లు అరవై ఐదు లక్షల మందికి పదిహేను రకాల పెన్షన్లు పదమూడు రకాల పెన్షన్లు ఇవాళ రాష్ట్రంలో అమలవుతున్నాయి ఓటవ తారీఖులా జీతాలు ఇవ్వటం ఎక్కడా లేనంత అధిక మొత్తం ఇవాళ పెన్షన్లకు ఇవ్వడం జరుగుతుంది నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఆరోగ్యశ్రీతో పాటు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి భారీగా సహాయం కూడా చేయడం జరుగుతూ ఉంది మన నియోజకవర్గానికి సంబంధించి ఈ ఒక్కరోజే నలభై ఐదు మంది బాధితులకి నలభై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల పది రూపాయలు వాళ్ళ ముఖ్యమంత్రి సహాయం నుంచి సహాయం చేయడం జరుగుతూ ఉంది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గతంలో ఏదైతే వాళ్ళు ఇబ్బందులు పడి సప్పులు సప్పులు చేసి వైద్యం చేయించుకున్నారు వాళ్ళందరికీ సాయం చేయడం కోసం ఈ రోజున నలభై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల పది రూపాయలు చెక్కులు ముఖ్యమంత్రి గారి నుంచి వచ్చే వారికి ఇస్తా ఉన్నాం ఇప్పటి వరకు కూడా ఎనభై ఒక్క వేల ఎనభై ఒక్క మందికి ఒక కోటి పదిహేడు లక్షల ఆరు వేల రెండు వందల పన్నెండు రూపాయలు ఒక అపర గోబెల్స్ జగన్మోహన్ రెడ్డి ఆయన మానసిక స్థితి గురించి ఒకసారి పరీక్ష చేసిన పరిస్థితిలోనూ ఏం మాట్లాడుతున్నాడో ఏమి చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నాడు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అదే రూపాయలు చేసి ఆర్థికంగా దివాళా తీసిన వ్యక్తి ఏ పథకాన్ని అయినా అమలు చేశాడా నేను అడుగుతా ఉన్నా ఒక బలహీన వర్గాల వ్యక్తికి ఎవరికైనా ఒక బ్యాంక్ లింకేజ్ కానీ ఉపాధి కానీ కల్పించావా గుర్తి పరికరాలు ఇచ్చావా గత ప్రభుత్వంలో ఉన్న సైకిళ్ళు కానీ కుట్టు మిషన్లు కానీ కంప్యూటర్లు కానీ చవనాశనం చేసి పెట్టేశావు ఒక కాకులకి ఏమన్నా ఇచ్చావా ఒక అగ్రవర్ణాల పేదవాళ్ళకి ఏమైనా సహాయం చేశావా అన్ని నేను చేశానంటాడు ఊహజైన ప్రకటనలు చేస్తా ఉన్నాడు నిన్న మరీ ఎంత పచ్చబద్ధం అంటే అసెంబ్లీ సాక్షిగా నేను నిలదీశా అయ్యా నువ్వు ఇన్సూరెన్స్ ఎందుకు కట్టడం లేదు క్రాప్ ఇన్సూరెన్స్ ఎందుకు కట్టడం లేదు నేను అడిగా అడిగితే ఆ పథకం మాకు అక్కర్లేదు మా సొంత పథకం పెడుతున్నామని ఆ రోజున అసలు ఇన్సూరెన్స్ కట్టన పరిశ్రమగా ఐదు సంవత్సరాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు వర్షాల్లో కానీ అధిక వర్షాల వల్ల కానీ లేక కరువు వల్ల కానీ పంట నష్టపోతే ఒకళ్ళ